అమ్మ అనెడి రెండు అక్షరములే కాని అందులోని మహిమ కంతులేదు. అమ్మ మాట మధురమానంద భరితమౌ అంతులేని ప్రేమ అమ్మ ప్రేమ. అమ్మకు వందనం, అమ్మ భాషకు వందనం.
గజనీ మహమ్మదు భారతదేశం మీద పద్దెనిమిది సార్లు దండయాత్ర చేసి విజయాన్ని సాధించి భారతదేశ సంపదల్ని దోచుకుపోయిన తీరును జాషువా ఈ పద్యంలో అద్భుతంగా వర్ణించారు.
బంగారు నాణెముల్ బస్తాలకెత్తించి మదపుటేన్గుల మీద పదిలపరచి లేత పచ్చల నేరి గోతాల గుట్టించి లొట్టి పిట్టల మీద దిట్టపరచి కురివిందమనులను కుంచాల గొలిపించి పరుపుటెద్దుల బండ్ల పైన మర్చి మొలక వజ్రముల జాలెల బోసి కూర్పించి గుర్రాల మూపుల గుస్తరించి పదియునెనిమిది విజయరంభల వరించి పదియునెనిమిది విజయరంభల వరించి గాంగజలమున నెత్తుటి కత్తిగడిగి సర్వముహరించి హిందూ దేశంబు విడిచి గజని మామూదు గజనీకి గదలిపోయే.
స్వస్తి.